మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు డబ్బు సంపాదించే శక్తి మీలో ఉంది, నమ్మండి అనే ఒక అద్భుతమైన సందేశాన్ని మీరు వినబోతున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మిత్రులారా, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. డబ్బు సంపాదించడం ఎలాగో మీకు తెలుస్తుంది. అలాంటి శక్తి, అలాంటి తెలివితేటలు మీరు అలవర్చుకోవచ్చు మిత్రులారా. ఎస్ మిత్రులారా, ఈ మాటను నేను నమ్మకంగా చెబుతున్నాను. డబ్బు సంపాదించే శక్తి మీలో ఉంది అని మీరు నమ్మితే అది నిజమవుతుంది మిత్రులారా, నమ్మండి. డబ్బు సంపాదించే శక్తి మీలోనే ఉంది అని గుర్తించండి. అది బయట ఎక్కడ లేదు, అది ఎవరో ఇచ్చేది కాదు అని తెలుసుకోండి మిత్రులారా. అది మీలోనే దాగి ఉందనే విషయాన్ని తెలుసుకోండి, సత్యాన్ని తెలుసుకొని మిత్రులారా ముందుకు సాగండి మిత్రులారా. కానీ చాలామంది ఏమనుకుంటారు తెలుసా? నాకు అదృష్టం లేదు, నా పరిస్థితి బాగా లేదు, నాకు అవకాశాలు రావడం లేదు, అందుకే నేను బీదవాడిగా ఉన్నాను, నా దగ్గర డబ్బు లేదు అని బాధపడుతూ ఉంటారు మిత్రులారా. కానీ అవన్నీ నిజాలు కావని తెలుసుకోండి. ఇవి మీ మనసులో వేసుకున్న పరిమితులు మాత్రమే గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇవి మనసులో వేసుకున్న పరిమితులు, నెగటివ్ ఆలోచనలు మాత్రమే మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. విశ్వం ఒక మాట చెప్తుంది. అదేంటంటే, విశ్వం చెప్తున్న నిజం ఏంటంటే, ఆ నిజం ఏంటంటే, విశ్వం ఎప్పుడు మీకు చెబుతున్న సందేశం ఇదే: మీ యొక్క ఆలోచనల స్థాయికే మీకు ఆదాయం వస్తుందని చెప్తుంది మిత్రులారా. అంటే మీరు మీ ఆలోచనల స్థాయికే మీకు ఆదాయం వస్తుందంటే, మీరు ఎంతైతే పెద్దగా ఆలోచిస్తున్నారో అంత డబ్బు మీకు వస్తుంది. మీరు నా దగ్గర లేదు అంటే లేదు అనేదే మీకు వస్తుంది. నా దగ్గర చాలా డబ్బు ఉంది, నేను ధనవంతుడని మీరు బలంగా కోరుకుంటే అదే మీ జీవితంలోకి వస్తుందని విశ్వ సందేశం చెప్తుంది మిత్రులారా. అందుకోసం ఎప్పుడు కూడా విశ్వం అదే చెప్తుంది, నీ ఆలోచనల స్థాయికి నీకు ఆదాయం వస్తుంది అన్నప్పుడు పెద్దగా ఆలోచించడంలో తప్పు లేదు కదా మిత్రులారా. మీరు ఈరోజు డబ్బు కష్టం, డబ్బు రావడం నా వల్ల కాదు అని అనుకుంటే అదే నిజమవుతుంది కదా. విశ్వం అదే చెప్తుంది మిత్రులారా. ఒక్కసారి నేను డబ్బు సంపాదించగలను అని నమ్మితే పోయేదేముంది? విశ్వం వెంటనే మీ పని మొదలు పెడుతుందని నమ్మండి మిత్రులారా. ఒక్కసారి మీరు నేను డబ్బు సంపాదించగలను, నేను ధనవంతుణ్ణి అని నమ్మండి. నమ్మకంతో పాజిటివ్ అఫర్మేషన్ చేయండి, డైలీ మెడిటేషన్ చేయండి, మీ పని మీరు చేసుకుంటూ చేయండి మిత్రులారా. విశ్వం వెంటనే మీ పని మొదలు పెడుతుంది. మీ కోరిక నిజం చేయడానికి విశ్వం ప్రయత్నిస్తుందని గుర్తుపెట్టుకుని మిత్రులారా. డబ్బు శక్తి అనేది బయట కాదు మిత్రులారా. డబ్బు యొక్క శక్తి బయట కాదు, అది మీ లోపలనే ఉంటుంది, మీ లోపల నుండే వస్తుంది మిత్రులారా. డబ్బు సంపాదించే వాళ్ళలో ఒక ప్రత్యేక మాయాజాలం ఏమి ఉండదు మిత్రులారా. డబ్బు సంపాదించే వాళ్ళలో ఒక ప్రత్యేకమైన మాయాజాలం ఏమి ఉండదు. వాళ్ళ దగ్గర ఉండేది ఒకటే, వాళ్ళ దగ్గర ఉండేది ఒకటే. అదేంటిదంటే మిత్రులారా, స్పష్టమైన నమ్మకం. వాళ్ళ దగ్గర ఉండేది ఒకటే, స్పష్టమైన నమ్మకం, ప్రయత్నించాలనే ధైర్యం మిత్రులారా. స్పష్టమైన నమ్మకం, ప్రయత్నించాలనే ధైర్యం, ఆగిపోకుండా ముందుకు వెళ్ళే అలవాటు, ఇదే ఉంటుంది మిత్రులారా సంపాదించే వాళ్ళలో. బాగా డబ్బులు సంపాదించే వాళ్ళలో ఇవే మూడు ఉంటాయి మిత్రులారా. మీరు కూడా ఈ మూడు చర్యలను అలవాటు చేసుకోండి. ఈ మూడు చర్యలను మీరు అలవాటు చేసుకోండి. మీరు ధనవంతులు కావాలంటే మీలో స్పష్టమైన నమ్మకాన్ని ఏర్పరచుకోండి, ప్రయత్నించాలి అనే ధైర్యాన్ని పెంపొందించుకోండి మిత్రులారా. అలాగే ఆగిపోకుండా ముందుకు వెళ్ళే అలవాటును చేసుకోండి మిత్రులారా. మీరు మారితే మీరు ధనవంతులు అవుతారనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. ఈ మూడు కనుక మీలో ఉంటే ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు వీటిని ఉపయోగించలేరు, ఎందుకంటే మీ మెదడులో ఎప్పుడు కూడా నాకు లేదు, లేమి అనే అలవాటే ఉంటుంది కాబట్టి మీరు దాని మీదనే ఫోకస్ చేస్తారు తప్ప ఇలాంటి వాటి మీద ఫోకస్ చేయరు. ఇలాంటి వీడియోలు కూడా ఎవరు చూడరండి. మనం మోటివేషన్ ఎందుకు అనుకుంటారు, కానీ మిత్రులారా మోటివేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో మోటివేషన్ అనేది అందరికీ కావాలి మిత్రులారా. నువ్వు చేయలేని పనిని నువ్వు చేయగలవు అని చెప్పేదే మోటివేషన్ మిత్రులారా. నీ తోటి విన్న మిత్రులు ఈరోజు నీ జీవితం ఎలా ఉంది అంటే నీ సర్కిల్ని బట్టి చెప్పొచ్చని అంటారు మిత్రులారా. మీరు ఎలాంటి సర్కిల్లో ఉన్నారు గుర్తుపెట్టుకోండి. ఒకసారి మీరు ధనవంతులుగా లేకపోతే, మీరు ఆర్థికంగా బాధపడుతూ ఉంటే, మీ ఆర్థిక జీవితం చేంజ్ కావాలని మీరు అనుకుంటే మీరు మీ యొక్క సర్కిల్ని చేంజ్ చేయండి, మీ పరిసరాలను చేంజ్ చేయండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. ఎస్, ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు. మీరు ఎప్పుడైతే ధనవంతులు కావాలనుకున్నారో ఆ క్షణమే మార్పు మీలో జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి ఈ మాట మనసుతో చెప్పండి మిత్రులారా. ఒక్కసారి ఈ మాట మీ మనసుతో చెప్పండి. నాకు డబ్బు సంపాదించే శక్తి ఉంది, నాకు డబ్బు సంపాదించే శక్తి ఉంది అని మళ్ళీ మళ్ళీ చెప్పండి మిత్రులారా. నాకు డబ్బు సంపాదించే శక్తి ఉంది ఇలా ప్రతిరోజు అనుకోండి. నైట్ అనుకోండి, రాత్రి పడుకునేటప్పుడు అనుకోండి, మార్నింగ్ లేవగానే అనుకోండి, నాకు డబ్బు సంపాదించే శక్తి ఉంది, నాకు డబ్బు సంపాదించే శక్తి ఉంది. ఎప్పుడైతే ఇలాంటి గొప్ప వర్డ్స్ మీరు పాజిటివ్ వర్డ్స్ అనుకుంటారో మీలోని సుప్త చేతన మేల్కొని మీరు అనుకున్నది నిజం చేయడానికి పూనుకుంటుందండి మిత్రులారా. అందుకోసమని మీరు ఇలాగే చెప్పుకోండి. అలాగే నేను విలువైన వ్యక్తిని, నా శ్రమకి డబ్బు రావాలి, ఈ మాటలు రోజు చెప్పడం మొదలు పెడితే మీ ఆలోచనలు మారుతాయనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. ఈ మాటలు మీరు రోజు కనుక చెప్తే మీ ఆలోచనలు మారుతాయి, మీ చర్యలు మారుతాయి. అలాగే మిత్రులారా మీకు వచ్చే ఫలితాలు కూడా మారుతాయని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మీరు ఇట్లా పాజిటివ్గా ఉంటారో, పాజిటివ్గా ఆలోచిస్తారో ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు కనిపిస్తుంది మిత్రులారా. కానీ మీ జీవితంలో మార్పు రావడానికి మీరు వేసే ఒక చిన్న అడుగు అది పెన్ను మార్పుకు సిద్ధం ఆరంభమవుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు ధనవంతులు కావాలనే ఒక చిన్న ఆలోచన, అది చిన్న అడుగే కావచ్చు, కానీ అది మీ జీవితంలో ఒక పెద్ద మార్పుకు ఆరంభం అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఈరోజు మీరు పెద్దగా చేయాల్సిన అవసరం లేదు కావచ్చు, కానీ ఒక చిన్న నిర్ణయం తీసుకోండి. మీరు ఏ పని చేయవలసిన అవసరం మీకు లేదు కావచ్చు, కానీ ఒక చిన్న నిర్ణయం తీసుకోండి. ఆ నిర్ణయం ఏంటంటే నేను నేర్చుకోవాలి, నేను ప్రయత్నించాలి, నేను భయాన్ని దాటాలి అని ఈ మూడు సూత్రాలను తెలుసుకొని ఆచరణలో పెట్టండి మిత్రులారా. నేను నేర్చుకోవాలి, నేను ప్రయత్నించాలి, నాలో ఉన్న భయాన్ని దాటాలి అని నేర్చుకోండి మిత్రులారా. విశ్వం ఒకటే చెప్తుంది, ఒకటి గుర్తుంచుకోండి. విశ్వం చెప్పేది ఒకటి గుర్తుంచుకోండి. మీరు కదిలితేనే మీ యొక్క లక్ష్యాలు కదులుతాయని గుర్తుపెట్టుకోండి. మీరు కదిలితేనే మీ యొక్క లక్ష్యాలు కదులుతాయి, మీరు అనుకున్నది సాధించగలుగుతారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. దానికి ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక వాటర్ గ్లాస్ ఉందండి. ఒక వాటర్ గ్లాస్ ఉంది. ఆ గ్లాసులో వాటర్ పోసి పెట్టారు అక్కడ.
ఓకే, అది కదలాలా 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 అని ఇక్కడ మీరున్న కూర్చున్న ప్లేస్లో కూర్చొని అనుకుంటే కదులుతాయండి? ఎప్పుడు కదులుతాయి? ఆ గ్లాసు మీ చేతిలో పట్టుకొని ఊపితే. అలాగే మిత్రులారా, ధనవంతులు కావాలంటే మీరు నేర్చుకోవాలి, దానికి సంబంధించిన సబ్జెక్ట్ నేర్చుకోవాలి. దానికోసం మీరు డబ్బులు కావాలి, సంపాదించాలి, ధనవంతులు కావాలి అని మీరు ఎలాగైతే అనుకుంటున్నారో దానికోసం మీరు ప్రయత్నం చేయాలి. మీకు అవి దాటకుండా మిమ్మల్ని ఏమైనా పట్టి పీడిస్తే అలాంటి భయాన్ని వదిలేయాలి మిత్రులారా. ఈ భూప్రపంచంలో అందరికీ సాధ్యమైనప్పుడు మీకెందుకు సాధ్యం కాదు? మీకు సాధ్యమవుతుంది. కానీ ఎలా సాధ్యం చేసుకోవాలో మీకు తెలియనప్పుడు వాటిని కొత్తగా నేర్చుకోవాలి మిత్రులారా. పుట్టుకతోనే ఎవరు ఏమీ నేర్చుకోరని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. పుట్టుకతోనే ఎవరు ఏమీ నేర్చుకోరు. మీ యొక్క జీవితంలో ప్రతిదీ కూడా సాధించే శక్తి మీకు కూడా ఉంది అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అది మీరు కదిలితే మాత్రమే మీ యొక్క జీవితంలోకి వస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు పేదగా పుట్టి ఉండవచ్చు, మీరు గరీబ్ పరిస్థితుల్లో పుట్టి ఉండవచ్చు, మీరు పేదరికంలో పుట్టి ఉండవచ్చు. కానీ మిత్రులారా, పేదగానే చనిపోవాల్సిన అవసరం లేదండి. బిల్ గేట్స్ చెప్తాడు, if you born as a poor it is not your mistake, but if you die as a poor it is your mistake అంటే మిత్రులారా, పేదవాడిగా మీరు పుట్టి ఉండొచ్చు, కానీ పేదవాడిగా చనిపోవాల్సిన అవసరం లేదు. మన తల్లిదండ్రులకి, మన తాతలకు, ముత్తాతలకు వాళ్ళకి అవకాశాలు రాకపోవచ్చు, సంపాదించే అవకాశం వాళ్ళకి రాకపోవచ్చు. కానీ ఇప్పుడు మనం వచ్చింది, ఇంకా మన శ్వాసతో ఉన్నాం, జీవించే ఉన్నాం. ఖచ్చితంగా మనం సాధించడానికి ఇవన్నీ నేర్చుకుంటున్నాం. మనం అనుకున్నది సాధించడానికి ఇవన్నీ నేర్చుకుంటున్నాం. ఖచ్చితంగా my dear friends, మీ ఆలోచనలు మార్చడం ద్వారా మీ యొక్క నమ్మకాలను మీరు మెరుగుపరచుకోగలుగుతారని గుర్తించండి. మీ లోపల శక్తిని గుర్తించండి మిత్రులారా. ప్రతి ఒక్కరిలో ఒక అద్భుతమైన శక్తి ఉందని గుర్తించండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారండి. ఎస్ my dear friends, డబ్బు సంపాదించే శక్తి మీలోనే ఉంది, గుర్తించండి. డబ్బు సంపాదించే శక్తి మీలోనే ఉంది, గుర్తించండి. నాలో ఆ డబ్బు సంపాదించే శక్తి నాలో ఉంది అని మీరు ఎప్పుడైతే నమ్ముతారో ఆ రోజు నుండే మీ జీవితం మారిపోతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎస్, మీ జీవితం మారిపోతుందండి. మీ ప్రయాణానికి విశ్వం సంపూర్ణంగా మద్దతు మీకు ఇస్తుంది మిత్రులారా. మీ ప్రయాణానికి విశ్వం సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది అని గుర్తుపెట్టుకోండి. విశ్వం ఎప్పుడు మీతోటే ఉందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. విశ్వం ఎప్పుడు కూడా మీతోటే ఉంది మిత్రులారా. విశ్వం చెబుతుంది, డబ్బు సంపాదించే శక్తి నీలో ఉంది, ప్రయత్నించు. డబ్బు సంపాదించే శక్తి నీలో ఉంది, ప్రయత్నించు అని విశ్వం చెప్తుంది మిత్రులారా. విశ్వం మీద నమ్మకంతో మీరు ధనవంతులు కావాలనే శక్తి మీలో ఉందని గుర్తించి మీరు ప్రయత్నించి మీరు కూడా ధనవంతులు కావాలని, కోటీశ్వరులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. అలాగే మీరు ధనవంతులు అవ్వడానికి ఆ విశ్వం మీకు ఆ శక్తి సామర్థ్యాలు మీకు ఇవ్వాలని, మీరు అనుకున్నది సాధించి మీరు కూడా ఉన్నతోన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.